వేసవికాలంలో మనకి అన్నం ఎక్కువ తినాలనిపించదు కదండి. అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇలా లిక్విడ్ తీసుకోవచ్చు. ఎలా అంటే ఇలా పచ్చి పులుసు అయితే చేసాము, చక్కగా చలువ చేస్తుంది ఒంటికి. ఇంకా రసం చేసుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు. ఇలాంటి లిక్విడ్ తీసుకొని ఆహారంలో తింటే అన్నం కొంచెం తినాలనిపిస్తుంది, ఒంటికి కూడా చలవ చేస్తుంది. కొంచెం భోజనం ఎక్కువగా తినగలుగుతాం, అన్నం తినాలనిపించదు కదా ఎండాకాలంలో. అందుకనే ఈ పచ్చి పులుసులోకి అయితే ఈరోజు మేము ఇదిగోండి ఆలు ఫ్రై బంగాళదుంప వేపుడైతే రెడీ చేసేసాము. ఈ రెండు ఈ రెండు ఈరోజు మన రై అన్నంలోకి అనమాట, రైస్లోకి. అలాగే వేసవికాలంలో చలవ చేయడానికైతే ఇదిగోండి కీరా జ్యూస్ అయితే కంపల్సరీ. అంటే రోజుకొక రకం జ్యూస్ అయితే తీసుకుంటాం మేము. ఈ రోజు అయితే కీరా జ్యూస్ రెడీ అయిపోతుంది అనమాట. దాంట్లో పటిక బెల్లం అయితే వాడండి మీరు వీలైనంత వరకు, చాలా చాలా మంచిది. వేసవికాలంలో పటిక బెల్లం వాడటం మూలన చాలా మంచిది. ఇది జ్యూస్లోకే కాదండి, మన వాటర్ ఉంటుంది కదా దాంట్లో కూడా నీళ్ళల్లో కూడా వేసుకొని చక్కగా కరిగించుకొని తాగేస్తే నిమ్మకాయ పిండుకొని అలా చేసుకోవచ్చు. నిమ్మకాయ రసంలో, సబ్జా గింజ సబ్జా గింజల నీళ్ళల్లోకి, ఇలాంటి వాటన్నిటికీ ఇదైతే పటిక బెల్లం వాడండి ఎండాకాలం మొత్తం, చాలా మంచిది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇదిగో చూసారా, ఇది ఇదేంటి సగ్గుబియ్యం జావండి. ఇది సగ్గుబియ్యం నానబెట్టి ఒక పది నిమిషాలు పది నిమిషాలు ఉడకబెట్టి పటిక బెల్లం అయితే వేసేసి ఇలా అయితే రెడీ చేసాం మిశ్రమం అనమాట ఇది. ఇది కూడా తీసుకోండి చక్కగా, రోజుకు ఒక కప్పు అయితే మంచిది. ఉదయం సాయంత్రం అనేది కాకుండా ఏదో టైంలో అయితే ఇది ఒక కప్పు తినండి, చాలా మంచిది అనమాట. అలాగే ఇదిగోండి కీరా కీరాలు మాత్రం మేము ఇదిగో జ్యూస్కి అయితే రెడీ చేస్తూ ఉన్నాం అనమాట. పటిక బెల్లం వేసేసి జ్యూస్ చేసేస్తాం ఇప్పుడు. అలాగే ఇంకోటి ఏంటంటే పుచ్చకాయ, ఎండాకాలం పుచ్చకాయ అయితే చాలా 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 మంచిదండి. ఇది కూడా నీరు వస్తువులు ఏదైనా మంచిదే అనమాట. అలాగే యాపిల్ ఒకటి తీసుకుంటే డాక్టర్తో పని ఉండదు అంటారు కదా. ఇంకా అరటిపండు అయితే రోజుకొకటి అయితే కంపల్సరీ మేము తింటాము. అలాగే సి విటమిన్ ఆరెంజ్ అయితే బాగుంటుంది, తీసుకోండి. అంటే దేవుడిచ్చిన పండ్లన్నీ మనకి ఉపయోగపడేవే, కాకపోతే ఎండాకాలం ఏం తినొచ్చు అనేది మాత్రమే నేను చెప్తున్నాను. మేము చేసేది మీతో చెప్తామండి. ఆహారంలో అన్నంలోకి అయితే ఇలా తీసుకోండి వీలైనంత వరకు, మేము చేస్తున్నాం కాబట్టి చెప్తున్నాం మీకు అంతే. తర్వాత ఇది ఒక కప్పు అయితే రోజు ఏదో టైంలో అయితే తినండి. సబ్జా సగ్గుబియ్యం జావ అనమాట. ఇది చాలా చాలా చలువ చేసే వస్తువులు మాత్రమే మేము చేస్తూ మీతో చూపిస్తుంటాము. ఇప్పుడు మన కీరా జ్యూస్ వేసుకుందామా? ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోతుంది స్టవ్ మీద. ఆల్రెడీ పొద్దున దోశ అయితే అయిపోయింది టిఫిన్ కింద. పటిక బెల్లం కీరా ఇలా మిక్సీ జార్లో వేసుకొని, పటిక బెల్లం కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇలా ముక్కలుగా కూడా ఉప్పు వేసుకొని చక్కగా తినేసేయచ్చండి. చాలా చలవ చేస్తుంది ఒంటికి. కీరా, పుచ్చకాయ ఇలాంటివి తీసుకుంటూ ఉండండి. లిక్విడ్ కొంచెం వాటర్ పట్టు ఈ జ్యూస్ కూడా కలుపుకొని చక్కగా స్పూన్ వేసుకొని తిప్పుకొని తాగేసేయటమే ఈ జ్యూసు. చాలా ఈజీ ప్రాసెస్. ఇదండి ఈరోజు మా ఆహారం. వీలైతే మీరు కూడా ఇలా చేయడానికి ట్రై చేయండి. ఎండాకాలం చాలా మంచిది. లిక్విడ్ మాత్రం మర్చిపోకండి. మరీ మరీ వాటర్ అయితే.